Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. నిన్న మనం ఏదైతే చెప్పామో అదే జరిగింది. నేను చెప్పాను కదండి, మనం ఏదైనా వాస్తవాలు ఉంటేనే మాట్లాడతాము, అవి నిజాలని ఒకటికి రెండు సార్లు ప్రూవ్ చేసుకుంటేనే మనం మాట్లాడతాము. మన దగ్గర అన్నిటికీ ఆధారాలు ఉండవండి. ప్రతిదీ ఆధారం చూపి అంటే కష్టం. I mean నమ్మాల్సిన అవసరం లేదు. కానీ తర్వాత జరిగే పరిణామాలు మనం చెప్పిన విధంగా జరుగుతున్నాయా లేదని మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మార్నింగ్ ఒక ట్వీట్ చూశాను. దేవి ప్రియ అనే పేరుతో ట్వీట్ చేస్తుంటాడు ఒక పెద్ద ఆయన. గ్రేట్ ఆంధ్రలో ఇంటర్వ్యూలు చేస్తుంటాడు. ఆయన పేరు నాకు తెలియదు కానీ దేవి ప్రియ అని పెట్టుకుంటాడు ట్విట్టర్లో. సో ఆయన ఒక మెసేజ్ పెట్టాడు. హరిహర వీరమల్లు జూన్ ఇరవై ఏడు, జూలై నాలుగు, జూలై పదకొండు రిలీజ్ కోసము ఈ మూడు డేట్లను పరిశీలిస్తున్నారు, ఆ పైన అమెజాన్ వాడి దయ అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టాడు. నిన్న మనం చెప్పామా లేదండి, అమెజాన్ వాళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నారు. బాంబేలో షూటింగ్ జరిగేటప్పుడు అమెజాన్ వాళ్ళని పిలిపించుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడాడంట, మనకు వచ్చిన సమాచారం అని మనం చెప్పామా లేదా? అది పోస్ట్ పోన్ అవుతుందంట, బయ్యర్లు లేరంట అని కూడా మనం చెప్పామా లేదా? సో అదే జరుగుతుంది. ఇప్పుడు జూన్ ఇరవై ఏడో లేకపోతే జూలై నాలుగో జూలై పదకొండో రిలీజ్ చేయాలని వాళ్ళు అనుకుంటున్నారంట. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నానండి, హరిహర వీరమల్లు అన్ని రికార్డులు బద్దలు కొట్టాలి, పుష్ప రికార్డులను కూడా బద్దలు కొట్టాలి, డబ్బులు రావాలి, ఏఎం రత్నంకి బాగా డబ్బులు రావాలి, వాళ్ళ కొడుకు పేరు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎందుకంటే ఒక సినిమా మనకు పవన్ కళ్యాణ్ నచ్చడో లేకపోతే పవన్ కళ్యాణ్ విధానాలు నచ్చవో అని చెప్పి సినిమా ఫ్లాప్ అవ్వాలని మనం ఎప్పుడు అనుకోకూడదండి. ఎందుకంటే సినిమా హిట్ అయితే చాలా కుటుంబాలు బాగుపడతాయి, అక్కడ పనిచేసే వాళ్ళకు ఉపాధి ఉంటుంది, నిర్మాత మరొక సినిమా తీసేదానికి అవకాశం ఉంటుంది, పని కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా చేసే పనిని సక్సెస్ అవ్వాలని మనం కోరుకోవాలి కానీ అది ఫెయిల్యూర్ అవ్వాలని మనం కోరుకోకూడదు. ఏదో పవన్ కళ్యాణ్ మనకు నచ్చడు, ఆ సినిమా ఫ్లాప్ అవ్వాలి అట్లా ఎప్పుడు కోరుకోం. కానీ ఈ అతి ఎందుకు, ఈ ఓవర్ యాక్షన్ ఎందుకు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, నా సినిమా పన్నెండో తేదీ రిలీజ్ అవుతుంది కాబట్టి కుట్ర పడినారు, అందుకే జూన్ ఒకటి నుంచి బంద్ అంటున్నారు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, నేను ఎంతో మంచి చేస్తే ఇది, ఈ నాటకాలన్నీ దొబ్బినాడు కదా. ఇప్పుడు మరి సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, నీ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఎవరికి తెలియదు. ఇప్పటికే ఐదు డేట్లు వచ్చినాయండి, ఐదు కాదు ఆరు. మార్చి ఇరవై ఎనిమిది, మే తొమ్మిది, జూన్ పన్నెండు, జూన్ ఇరవై ఏడు, జూలై నాలుగు, జూలై పదకొండు. ఏది నాకు తెలిసే, నేను పట్టించుకునే ఈ సినిమా ఐదేళ్ల నుంచి నడుస్తుంది, ఒక ఇరవై సార్లు పోస్ట్ పోన్ అవుతుంది. నీ సినిమాలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు బతుకు తెరువు పవన్ కళ్యాణ్, ఎగ్జిబిటర్లకి బతుకు తెరువు. వాడు ఆ థియేటర్ రన్ చేసేవాడికి కనీసం ఎలక్ట్రిసిటీ బిల్లులు, అక్కడ స్టాఫ్కు పే చేసుకుండే దానికి డబ్బులు, అలాగే క్లీనింగ్కి వాటికి వీటికి ఆ మెయింటెనెన్స్కు డబ్బులు కూడా రాకపోతే వాడు బతికేది ఎట్లా? వాడి బతుకు తెరువు గురించి నువ్వు ఆలోచించుకోకుండా నా సినిమా వస్తుంది కాబట్టి పగబట్టినారు, నా సినిమా వస్తుంది కాబట్టి బంద్ చేస్తున్నారు అని చెప్పి మాట్లాడడం ఎంత చిన్నతనం పవన్ కళ్యాణ్, ఎంత చిన్నతనం, ఎంత చిన్నతనం ఒకసారి ఆలోచించు. నీ దగ్గర డబ్బులు లేవా? వాళ్ళు థియేటర్ వాళ్ళు దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ లాగా వాళ్ళు బతుకు వెల్లదీస్తున్నారు. చాలా థియేటర్లు క్లోజ్ అవుతున్నాయి, కళ్యాణ మండపాలు అవుతున్నాయి. వాళ్ళ సమస్యను పరిష్కరించాలన్నా నా సినిమా వస్తుంటే కక్ష తీర్చుకుంటారు. ఏంది ఇది పవన్ కళ్యాణ్? నీ స్థాయికి నీ మంత్రి స్థాయికి అది తగదు, అది చాలా చిన్నతనంగా అనిపిస్తుంది. నువ్వు అర్థం చేసుకో.
నా సినిమా ఏంది, నీ సినిమా ఏంది? నువ్వు సినిమాకి ఆ రెమ్యూనరేషన్ తీసుకోకపోతే సినిమా బడ్జెట్ దాంట్లో సుఖం అవుతుంది, నిర్మాత కూడా లాభాలు వస్తాయి. నువ్వు మాత్రం వందల కోట్లు తీసుకోవాలా? థియేటర్ల దగ్గరకు వచ్చే లోపల గీకి గీకి పర్సంటేజ్ ఇవ్వండి అని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు ఏం తప్పు అడగట్లే. మళ్ళీ వాళ్ళపైన కక్షలు, వాళ్ళపైన తనిఖీలు, వాళ్ళపైన జులుం, ప్రభుత్వం ఉంది మాకు, అధికారం ఉంది మాకు అని చెప్పి వాళ్ళ మీద జులుం ప్రదర్శిస్తూ ఇట్లా నానాయాగి చేయడం కరెక్ట్ అండి? ఇప్పుడు నేను ప్రశ్నించేది కూడా అదే. సారీ చెప్పాలా లేదా పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ సారీ చెప్పాలా లేదా ఎగ్జిబిటర్లకి? ఇప్పుడు సరే నీ సినిమా రిలీజ్ అవుతుందని వాళ్ళ సమస్యలు పక్కన పెట్టి బంధుని ఆపేశారని అనుకుందాం, నీకోసం ఆపేశారని అనుకుందాం, నువ్వు బెదిరించిన తర్వాత ఆపేశారని అనుకుందాం. ఇప్పుడు మరి నీ సినిమా పోస్ట్ పోన్ అయింది, వాళ్ళు ఆడికి పోవాలా, వాళ్ళకి తిండికి ఉండదు, ఎవడు అన్నం పెడతాడు ఎగ్జిబిటర్లకి? నీ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఎవరికి తెలియదు. సరే నెక్స్ట్ ఐదేళ్లలో ఎప్పుడు రిలీజ్ అవుతుందో డేట్లు ఇవ్వు, ఆ డేట్లలో కాకుండా మిగతా డేట్లలో వాళ్ళు బంద్ ప్రకటించుకుంటారు. నీకు ఆ దమ్ము ధైర్యం ఉందా పవన్ కళ్యాణ్? నీకు డేట్లు ఇవ్వగలిగి ఎవటరా మనల్ని ఆపేదన్నాడు, మనల్ని మనమే ఆపుకుంటాం. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ అవి ఇవి అని చెప్తున్నారు కాదండి, బయ్యర్లు లేరంట. వాస్తవాలు మాట్లాడుకుందాంలే, తప్పులేదు. ఎందుకు బయ్యర్లు లేరు అంటే సినిమా బాగా వచ్చింది రాలేదా అది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండోది ఈ ఓవర్ యాక్షనే కారణం. ఎగ్జిబిటర్లు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎగ్జిబిటర్లు థియేటర్లో సినిమా అయిపోతే డిస్ట్రిబ్యూటర్ సినిమా తీసుకొని ఇంట్లో వేయించుకుంటాడు, హోమ్ థియేటర్లో వేయించుకోవాలా? కాబట్టి డిస్ట్రిబ్యూటర్లు కూడా ఎందుకు లేబ్బా ఈ సినిమాను వదిలేసి మిగతా సినిమాలు చూసుకుందాంలే అని వాళ్ళు ఉంటారు. ఇంకా ఎవడు రాడు. దిల్ రాజు తెలంగాణలో కొనడు. దిల్ రాజు భార్యని గలీజ్గా ఫోటోలు పెట్టి ఏదో చేశారు ఈ జనసేన వాళ్ళు. ఆమె వేషధారణను వెక్కిరిస్తూ వాళ్ళ ఇంట్లో వాళ్ళని టార్గెట్ చేస్తామని జనసేన వాళ్ళు మాట్లాడారు. ఏం దిల్ రాజుకి ఏం కోపం రాదు? దిల్ రాజు కూడా మంచి పవర్ ఉంది తెలంగాణ గవర్నమెంట్లో, ఆయన పట్టించుకోడు, ఆయన ముందుకు రాడు. అండ్ ఆల్సో నిన్న ఆ ఎగ్జిబిటర్, తెలంగాణ ఎగ్జిబిటర్ నాతో అన్న మాటలండి, ఇది నేను పార్టీలకు ఆపాదించడం మంచిది కాదు కాబట్టి నేను నిన్న చెప్పలేదు. ఏమన్నాడంటే ఒక ముప్పై పర్సెంట్ ఖచ్చితంగా సినిమా చూసే వాళ్ళల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్లు ఉంటారు, వాళ్ళు థియేటర్కి పోరన్నా. ఇక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు వాళ్ళంతా కూడా ఎవరు పవన్ కళ్యాణ్ సినిమాకి పోరు తెలంగాణలో, ఆంధ్రాలో ఒక థర్టీ పర్సెంట్ పోరు. ఎట తీసుకున్నా కానీ డిస్ట్రిబ్యూటర్కి నష్టమే కాబట్టి వాళ్ళు కొనట్లేదు అని కూడా అన్నాడు. నేను నిన్న రాజకీయం ఎందుకు మాట్లాడాలని ఆ మాటను స్కిప్ చేశా, కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే పవన్ కళ్యాణ్ ఒకటే ఆలోచించాలి, సినిమా సినిమా, రాజకీయం రాజకీయం, రాజకీయాల్ని సినిమాల్ని జాయిన్ చేయొద్దు. మేము ఇంతకుముందు కూడా అదే చెప్పాం, సినిమా సినిమాగానే చూద్దాము. ప్రభుత్వాలు ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే సినిమా బాగుండడానికి తీసుకుంటుంది, కానీ నిన్ను వ్యక్తిగతంగా ఏదో టార్గెట్ చేసి ప్రతిసారి ఇంతే అండి. ఏదైనా సినిమా రావడం దాని పబ్లిసిటీ కోసం మనల్ని ఎవడరా ఆపేది, ఇప్పుడు ఎందుకు ఆపుకున్నావు పవన్ కళ్యాణ్, ఎందుకు రిలీజ్ ఆపుకున్నావు, మళ్ళీ టెక్నికల్ ప్రాబ్లమ్స్, ఇంకా సీజీ వర్క్లు, ఇవన్నీ అన్నీ బుస్బుస్లు ఊరికనే. అంటే ఇంకా సినిమా ప్రమోషన్ కోసం. మళ్ళీ చెప్తున్నా, నువ్వు సినిమా తీసుకో, సినిమా ఆడించుకో, నువ్వు ప్రజల కోసం సమయాన్ని వెచ్చించాల్సింది కూడా సినిమాల కోసం పెట్టుకో, ప్రజలన్నీ గమనిస్తున్నారు, అందుకంటే మనం ఏం చెప్పము. కానీ ఈ వ్యవహారాలు, ఈ సొట్టకూతలు, పబ్లిసిటీ కోసం ఈ స్టంట్లు వద్దు పవన్ కళ్యాణ్. నిన్ను చాలా చిన్నవాణ్ణి చేస్తున్నాయి ఈ వ్యవహారాలు.
ఇప్పుడు ఎగ్జిబిటర్ వాడి ప్రాబ్లం కోసం వాడు బంద్ చేస్తుంటే నా సినిమా వస్తుంది. ట్విట్టర్ మూడు గంటలు ఆగిపోతే ఈ సినిమా ప్రమోషన్స్ ఆపడానికి ఎలన్ మస్క్ ట్విట్టర్ని ఆపేసాడు అంటారు. డొనాల్డ్ ట్రంప్ అక్కడ టారిఫ్లు పెంచితే హరిహర వీరమల్లు చిట్టిమల్లు చిట్టి వీరమల్లు చిట్టిమల్లు వాటెవర్ ఆ కలెక్షన్స్కి భంగం కలిగించడానికి ఆ టారిఫ్లు పెంచినట్టు అమెరికాలో. ఇంకా ప్రపంచంలో ప్రతి ఒక్కడు అన్నం తినేది పవన్ కళ్యాణ్ ఆలోచించే, ముడ్డి కడుక్కునేది పవన్ కళ్యాణ్ ఆలోచించే, ఇంకా వేరే పని లేదు. గొర్రెలు, జన సైనికులు గొర్రెలు, ఇంకా వాళ్ళని అంతకంటే ఏమంటామండి, ఇంకా ఇంకా అంతకంటే ఏమనలేం. కానీ పవన్ కళ్యాణ్ కూడా చెప్తున్నా, బ్రాడ్ మైండ్తో ఆలోచించు పవన్ కళ్యాణ్. నీ నిజస్వరూపాన్ని నువ్వు ప్రతిసారి బయట పెట్టుకుంటున్నావు, అబాస్ పాలవుతావు. నువ్వు ఇప్పుడు ప్రతిపక్షంలో లేవు. కారు మీద కవాతులు చేస్తా, కుక్కల వ్యాన్ ఎక్కి మురుగుతా, మట్టి విసుకుతా, వంగుతా, రుద్దుతా, లేస్తా, దుర్లుతా అంటే సినిమా చూసి నవ్వడానికి ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో లేవు, అధికార పక్షంలో ఉండవు. బాధ్యత నీదే, అది గుర్తుపెట్టుకో సాల్. ఆ డ్రామాలన్నీ అప్పుడు ఆడినావు, చెల్లుబాటు అయింది, ప్రజల్ని మోసం చేసినావు. ఇప్పటికైనా కళ్ళు తెరువు, నువ్వు ఒక మంత్రి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. సినిమా వీళ్ళ మీద ప్రతాపం చూపడం దానికి కాదు. మూడేళ్ల చిన్నారి చనిపోతే ఏదైనా చేస్తే అప్పుడు నీ మంత్రి పదవికి ఒక సార్థకత ఉంటుంది. మేల్కో పవన్ కళ్యాణ్, లెగు బాబు, లెగు లెగు, ప్రజల గురించి ఆలోచించు నాయనా పవన్ కళ్యాణ్, లెగు లెగు లెగు.